ఇండియాలో ప్రాచీన కాలంలో అణుశక్తి ఉండేదా? భారత అద్భుత రహస్యాలు. భారత్లో అణుబాంబు ఉపయోగించారా? బ్రహ్మాస్త్రం నిజమేనా? Welcome back to my channel. ఇప్పుడు మనం అణుబాంబులు, మిసైల్స్, న్యూక్లియర్ శక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, వేల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో ఇలాంటి శక్తులు, ఆయుధాలు ఉన్నాయంటే నమ్మగలరా? ఇది కేవలం పురాణ గాథల మాయ, లేక మన చరిత్రలో దాగి ఉన్న నిజమా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ప్రాచీన భారతదేశంలో అణుశక్తి వాడకం జరిగిందన్న అద్భుత రహస్యాలు. అదే సమయంలో మనం మర్చిపోయిన జ్ఞానం గురించి. మన మహాభారతం మరియు రామాయణం వంటి గ్రంథాల్లో బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం లాంటి అద్భుత ఆయుధాల గురించి వర్ణించబడింది. బ్రహ్మాస్త్రం గురించి మహాభారతంలో ఇలా చెప్పబడింది. ఒక అస్త్రం, దాన్ని ప్రయోగించిన వెంటనే భూమి కంపిస్తుంది, ఆకాశం చీకటిగా మారుతుంది, వర్షాలు ఆగిపోతాయి, శత్రుసేన అగ్నిలో కాలిపోతుంది మరియు ఆ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల పాటు జీవం ఉండదు. ఇవి చదివినప్పుడు మనకు గుర్తొస్తాయి హిరోషిమా అండ్ నాగసాకిపై జరిగిన అణుబాంబుల ప్రభావం. భూమి పొగలతో నిండిపోతుంది, రేడియేషన్ వలన జీవం నిలబడదు, నగరాలు నిమిషాల్లో నాశనం అవుతాయి. ఇలాంటి వర్ణనలు ఊహా వర్ణనలు మాత్రమేనా, లేక న్యూక్లియర్ తత్వానికి పూర్వరూపాలా? కొంతమంది ప్రత్యామ్నాయ పరిశోధకుల అభిప్రాయం ప్రకారం బ్రహ్మాస్త్రం అనేది ఒక రకమైన మాస్ డిస్ట్రక్షన్ వెపన్గా పనిచేస్తుంది. ఆగ్నేయాస్త్రం అగ్నిదేవుని ఆయుధం. ద్రోణ పర్వంలో అశ్వత్థామ, అర్జునులు దీన్ని ఉపయోగించినట్లు ఉంది. ఆగ్నేయాస్త్రం వలన విపరీతమైన వేడి మరియు ఆకాశం ఎర్రగా మారడం, అడవులు దగ్ధమవడం జరుగుతుంది. ఇది ఒక రకమైన థర్మల్ బ్లాస్ట్ అని కొంతమంది శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఇక వారుణాస్త్రం నీటి ఆధారిత అతి శక్తివంతమైన ఆయుధం. ఇది భారీ అగ్నికీలలను ఆపేందుకు ఉపయోగించేవారు. ఇది ఒక రకంగా ప్రకృతి శక్తులపై నియంత్రణ ఉన్నటువంటి టెక్నాలజీగా మనం భావించవచ్చు. బ్రహ్మశిరా అస్త్రం the ultimate weapon. బ్రహ్మశిరా అస్త్రం బ్రహ్మాస్త్రం కంటే ఇంకా శక్తివంతమైనదిగా వర్ణించబడింది. ఒకసారి ప్రయోగిస్తే ఆ ప్రాంతంలో జీవం ఉండదు. బ్రహ్మశిరా అస్త్రం అంటే ఏమిటి? దాన్ని వదిలిన తర్వాత అక్కడ జీవం మిగలదు. చెట్లు ఎండిపోతాయి, జంతువులు చనిపోతాయి, భూమి కాలిపోతుంది. ఇది బ్రహ్మశిరా అస్త్రం. మహాభారతంలో బ్రహ్మాస్త్రం కంటే బ్రహ్మశిరా అస్త్రాన్ని 4 రెట్లు అధిక శక్తివంతమైనదిగా తెలియజేశారు. మహాభారత యుద్ధం తర్వాత అశ్వత్థాముడు అనే యోధుడు కోపంతో ఒక దారుణమైన పని చేశాడు. రాత్రి నిద్రిస్తున్న పాండవుల పిల్లలను చంపేశాడు. తర్వాత అర్జునుడు అతన్ని పట్టుకోవడానికి వెళ్ళాడు. అప్పుడే అశ్వత్థాముడు కోపంతో బ్రహ్మశిర అస్త్రాన్ని వదిలేశాడు. అర్జునుడు కూడా బ్రహ్మశిర అస్త్రాన్ని వదిలాడు. అస్త్రాలు రెండు తాకితే భూమి మీద జీవం మిగలదు, అంతా డిస్ట్రక్షన్ అవుతుంది. అప్పుడు వేదవ్యాసుడు వచ్చి ఇద్దరిని ఆపాడు. అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. కానీ అశ్వత్థాముడు తీసుకోవడంలో విఫలమైపోయాడు. కృష్ణుడు ఆ అస్త్రాన్ని ఉపసంహరించాడు.
ఇక విమానాలు 1903లో రైట్ బ్రదర్స్ సృష్టించారనుకుంటున్నాం. కానీ రామాయణంలో రావణుడు ప్రయాణించిన పుష్పక విమానం ఆలోచనలతో పనిచేసే యంత్రంగా వర్ణించబడింది. వేదాల్లో వైమానిక శాస్త్రం భరద్వాజ మహర్షి రచించారు. ఆ గ్రంథంలో విమాన నిర్మాణం, దిశా నియంత్రణ, ఇంధన రకాల గురించి వివరాలు ఉన్నాయి. ఇవి కేవలం కథలు కాదు, ఒక ఖచ్చితమైన విమాన విజ్ఞానం ఉన్నదని చెబుతుంది. కణాదుడు అణు సిద్ధాంతానికి పితామహుడు. అనోనియాన్ మహతో మహియాన్ కఠోపనిషత్ అంటే ప్రతి సూక్ష్మమైనది మహోన్నతమైనది కూడా అవుతుంది అని దీని అర్థం. మనం స్కూల్లో చదివే డాల్టన్స్ అటామిక్ థియరీ కన్నా ముందే కణాద మహర్షి క్రీస్తు పూర్వం 600లో పరమాణు సిద్ధాంతాన్ని వివరించాడు. పరమాణువుకు రూపం, గంధం, స్పర్శ, రసం, వర్ణం ఉంటాయని కణాదుడు తెలిపాడు. ఇది కేవలం సైద్ధాంతిక విజ్ఞానమే కాదు, ఆధునిక అణు సిద్ధాంతానికి పునాది. సాంబపురి ప్రాచీన స్మార్ట్ సిటీ. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు సూర్యుని కొరకు నిర్మించిన నగరం సాంబపురి. పురాణాల ప్రకారం ఇది మంచి రోడ్లని, ఖగోళ సమీకరణాలు, జల పరిపాలనా వ్యవస్థలతో నిర్మించబడిన ప్రాచీన స్మార్ట్ సిటీ. ఆధునిక పరిశోధకుల అభిప్రాయాల ప్రకారం ఇది ఒడిశాలోని కోనార్క్ సన్ టెంపుల్ ప్రదేశంలో ఉండే అవకాశం ఉంది. చక్రాల ద్వారా సమయం చెప్పే గడియార వ్యవస్థ, సూర్యుని స్థితి ఆధారంగా నిర్మాణ శాస్త్రం, ఇవన్నీ అద్భుతమైన పురాతన టెక్నాలజీకి సంకేతాలు. ప్రాచీన భారత రోబోట్లు. రోబోట్లు అంటే మన ఆధునిక టెక్నాలజీ గుర్తొస్తుంది. కానీ వేదాల్లో, పురాణాలు బృహస్పతి సృష్టించిన యంత్ర పురుషుల గురించి ప్రస్తావన ఉంది. ఇవి స్వయంచాలిత నరరూప యంత్రాలు. బృహత్ కథ మరియు పురాణ వచనాల్లో బృహస్పతి యంత్ర పురుషులను రూపొందించాడని వర్ణన ఉంది. ఇవి స్వయంచాలితంగా నడిచేవి. శత్రువుల మీద నిఘా కోసం వీటిని వాడేవారు. జైన గ్రంథంలో కూడా యంత్ర మనుషులు అనే రక్షణ గృహాల గురించి వర్ణన ఉంది. జైన గ్రంథం లోకోపన్నతి అనే అపూర్వ గ్రంథంలో రాక్షసులు దాడి చేయకుండా రక్షించేందుకు యంత్ర మనుషులు ఉన్నారని వర్ణన. ఇవి భద్రతా గుహల్లో ఉండేవి. దూరం నుంచే వస్తువులను గుర్తించడం, ఆక్రమణలను అడ్డుకోవడం వంటివి చేసేవి. ఇవన్నీ ఆధునిక సర్వేలెన్స్ రోబోట్స్ తరహా పనితీరును సూచిస్తాయి. ఇవి రోబోట్లా పనిచేస్తాయా, లేక మన ఊహ కంటే ముందే ఉన్న ఒక విజ్ఞాన వేదిక? ఇవి మన పురాణ గాథలా, లేక మనం మర్చిపోయిన విజ్ఞాన సంపదన? అణుశక్తి, విమానాలు, స్మార్ట్ సిటీస్, రోబోట్లు ఇవన్నీ మన పురాణాల్లో ఉండటం యాదృచ్ఛికమా? కాదు. ఇవి మన భారత ప్రాచీన విజ్ఞాన గర్వానికి గుర్తుగా నిలిచిపోతున్నాయి. ప్రపంచం ఇప్పుడు అణుశక్తిని విశ్లేషిస్తుంది. కానీ మనం వేల ఏళ్ల క్రితమే దాన్ని కావ్యం చేసి ఆధ్యాత్మికంగా నెరవేర్చాం. మన ఊహలకి బయట కూడా నిజాలు దాగి ఉండవచ్చు. ప్రాచీన భారత విజ్ఞానం మీద మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. This is Venkat signing off. Until next video.